నేను నిన్న ఒక రెండు రోజుల క్రితం నేను ప్రగతి గారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ప్రగతి గారు మన ఏదైతే ఉమెన్ పవర్ లిఫ్టింగ్లోనే మనకు సిల్వర్ మెడల్ ఏదై ఏదైతే తీసుకొచ్చారో, అయితే అది వేణుస్వామి గారి వల్లనే గెలిచారా అంటే లైక్ ఇలాంటివి వస్తున్నాయి అని అని అంటే అడిగితే, ఈ క్రెడిట్ నేను ఎవరికి ఇవ్వాలనుకోవట్లేదు, బట్ నేను వేణుస్వామి గారి దగ్గరికి వెళ్ళి నేను ఆ పూజలు ఏదైతే ఉన్నాయో నేను డౌన్ఫాల్లో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాను అని అన్నారు. దానికి మీరు ఏమంటారు? మీ వల్లే గెలిచిందా?
అసలు నా వల్ల గెలిచింది అనే అంత దుర్మార్గమైన నీచ నికృష్టపు చండాలపు ఎదవనైతే నేను కాదు. ఒక అమ్మాయి కష్టపడ్డది అంటే వందకి వెయ్యి శాతం ఆ అమ్మాయికి ఇచ్చేటువంటి వ్యక్తిని నేను. ఆ క్రెడిట్ నేను లాక్కుంటున్నా, ఆ క్రెడిట్ నాకు కావాలి అని కోరుకుంటున్నా అని ఎవరన్నా అనుకుంటే వాళ్ళంత దరిద్ర నా కొడుకులు ఇంకొకళ్ళు లేరు ప్రపంచంలో. ఎందుకంటే ఒక అమ్మాయిని దేవతా స్వరూపంగా చూసేటువంటి మనిషిని నేను, ఒక కాల్గర్ను కూడా సెక్స్ వర్కర్ను కూడా అమ్మవారిగా భావించేటువంటి వేణుస్వామి. సో అలాంటి నేను ప్రగతి గారు కష్టపడి ఆమె ఎంతో కష్టపడి ఆమె తెచ్చుకున్నటువంటి మెడల్ నాకేం సంబంధం అండి? నేను భగవంతుడికి ఆమెకు మధ్యలో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఆమెకు ఇచ్చేటువంటి వ్యక్తిగా నేను ఆమె ఆ ఎంట్రీ చేసినప్పుడు చేసినటువంటి ఒక పూజ. నేను ఎక్కడన్నా ప్రగతి గారు నా వల్ల మెడల్ కొట్టారు అని చెప్పినా అసలు అసలు సిగ్గు శరం ఉందా మాట్లాడే వాళ్లకు? అసలు ప్రగతి గారు మెడల్ కొడితే నాకేం సంబంధం అండి? ఆ క్రెడిట్ నాకెందుకు వస్తుంది? నాకు అర్థమైతలేదు. నాకు నాకు అర్థం కాని విషయం అంటే ప్రగతి గారు నా వల్ల మెడల్ కొట్టిండ్రు అని నేను ఎక్కడన్నా చెప్పినా?
లేదు లేదు.
నా దగ్గరికి లక్షల మంది పూజలు చేసుకుంటారు. నేను హిందూ మతాన్ని ప్రచారం చేయడంలో భాగంగా ఆ వీడియోని ఎందుకు బయట పెట్టినా అంటే, అరే దేవుణ్ణి నమ్మితే మీకు లైఫ్లో సక్సెస్ ఉంటుందిరా అని చెప్పిన. వేణుస్వామిని నమ్మండి అని చెప్పట్లా నేను. ఇప్పుడు కూడా కెమెరాముఖంగా చెప్తున్నా, ప్రగతి గారు నా వల్ల కొట్టలా, వెంకటేశ్వర స్వామి అని అనుగ్రహం వల్ల, బగాలముకి అమ్మవారి వల్ల, నేను ఆమె చేసిన తారా పూజ వల్ల, ఆమెకు భగవంతుడి అనుగ్రహం వల్ల కొట్టిరు. వేణుస్వామికి దీంట్లో సింగిల్ పైసా వాటా లేదు, వేణుస్వామికి సంబంధం లేదు. ఆమె హార్డ్ వర్కరు, చాలా కష్టపడ్డారు, ఆమె డిజర్వ్ దీనికి, ఆమె కొట్టి ఒక మెడల్ సాధించిర్రు. సో మనం ప్రౌడ్గా ఫీల్ అవుతాం. దీంట్లో దీంట్లోనే కాదు, ఏ విషయంలో ఏ తోపు ఎవ్వరు గెలిచినా వేణుస్వామికి క్రెడిట్ అవసరం లేదు. వేణుస్వామి చేసేది సర్వీస్ కాదు. వేణుస్వామి పూజలు చేస్తున్నాడు, దానికి సంబంధించిన పండో పొలమో రూపాయో అర్ధ రూపాయో తీసుకుంటాడు. కొంతమంది దగ్గర తీసుకోను, అమ్మాయిల దగ్గర నేను డబ్బులు తీసుకోను. చాలా మందికి ఈ విషయం తెలియదు. నేను ఇండస్ట్రీలో పనిచేసే అమ్మాయిలకు నేను వంద మందికి పూజ చేస్తే నాకు తెలిసి ఇప్పటి వరకు ఒక్కళ్ళ దగ్గరనో ఇద్దరి దగ్గరనో డబ్బులు తీసుకున్నా, మిగిలిన తొంభై ఎనిమిది మందికి నేను ఫ్రీగా పూజ చేసిన. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను. ఎందుకంటే అమ్మాయిలు ఎదుగుతుంటే ఆనందపడే మనస్తత్వం నాది. నేను ఎవరి దగ్గర డబ్బులు ఇప్పటి వరకు తీసుకోలేదు. చాలా మంది అనుకుంటారు నేను ఫోటోలు బయట పెట్టిన సెలబ్రిటీలు కూడా నేను డబ్బులు ఎవరి దగ్గర తీసుకోలేదు. నేను డబ్బులు తీసుకునేటువంటి జనాలు వేరే ఉన్నారు.
వ్యాపారస్తులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. పొద్దున్న లేస్తే చాలా మంది విమర్శిస్తారు సినిమా ఇండస్ట్రీ. సినిమా ప్రగతి గారు నా దగ్గరకు వచ్చింది సినిమా ఇండస్ట్రీ కోసం రాలా. ప్రగతి గారు అప్పటికే తోపు సినిమా ఇండస్ట్రీలో.
అవును.
ఆమె వచ్చింది నాకు స్పోర్ట్స్లో వెళ్తున్నా అంటే నా కోసం మంచి పూజ చేయించండి అంటే ఒక పూజ చేయించడం జరిగింది. సో దానికి నాకెందుకు క్రెడిట్ వస్తుంది? నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
అంటే మీరు
ఇప్పుడు ఇలా పబ్బు కొబ్బరికాయ కొట్టినా, కొబ్బరికాయ కొట్టినందుకు నువ్వు సంపాదించే కోట్లకు నేనా కారకుణ్ణి? కాదు కదా. అంటే అంత ఎదవనా కొడుకుని కాదు కదా నేను. ఎవరిదో సంబంధించిన క్రెడిట్ను లాక్కునేంత నిషదరిద్రుని నేను కాదు. నేను హిందూ మతంలో నమ్మకాలను పెంచడానికి నీకు ఎవరు లేరు కాబట్టి, పొద్దున్న లేస్తే తన్నుక చస్తురు కాబట్టి తెలుగు రాష్ట్రాలలో అట్లీస్ట్ దేవుణ్ణి నమ్మండి, వెంకటేశ్వర స్వామిని నమ్మండి, నీకు ఆయన అండగా ఉంటాడు, అమ్మవారిని నమ్మండి అండగా ఉంటాడు అనేటువంటి చెప్పేటువంటి మార్గదర్శకం చేసేటువంటి ఒక వ్యక్తిని. సో నా దగ్గరకు వచ్చినందుకు నేను ఆమెకు పూజ చేసిన. సో దీన్ని అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది అంటే దీన్ని కూడా కాంట్రవర్సీ. నేను ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో చూసిన నా గురించి ఒక పదిహేను నిమిషాల ప్రోగ్రామ్ ఏమని తెలుసా, ప్రగతి మెడల్ను తన క్రెడిట్లో వేసుకున్న వేణుస్వామి నీ కలలో చెప్పిండా? వేణుస్వామి వచ్చి లేపిండా నిన్ను నిద్రలో? ఏడ చెప్పిండ్రా? వీడియో ప్లే చేయి, వీడియో ప్లే చేయి అంటే ఇక్కడ వీళ్ళ బాధ ఏంది తెలుసా, మేము ఎక్కడనో వేణుస్వామిని ఆపాలి అనేటువంటి ఉద్దేశం. కానీ నేను అదే చెప్తున్నా, మీరు ఆపాలని చేసే ప్రయత్నం నన్ను సూపర్ స్టార్ని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, అది మీకు తెలియకుండా జరుగుతుంది. చెయ్యండి, అదే చెయ్యండి. నేను చెప్తానే ఉన్నా వద్దు వద్దు వద్దు. ఎందుకంటే నెగిటివ్ చాలా తొందరగా వెళ్తుంది జనాల్లోకి. ఇప్పుడు నన్ను తిట్టాలని పెట్టిన నేను వీడియోలు చెక్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ వంద వీడియోలలో తొంభై వీడియోలు ఎట్లా పెట్టిరంటే ప్రగతి గారు నా వల్లనే గెలిచిర్రు అన్నట్టుగా తమ్మునేలు చేసి పెట్టుకుర్రు. నిజంగా నాకు అవసరం ఎందుకు ఉంటుంది అంటే నాకు కొద్దిగా సిగ్గు శరము చీము నెత్తురు నాకు కూడా ఉంది కదా. ఆమె ఆమె కష్టపడ్డదానికి నేను ఎందుకు ఆలోచిస్తా అట్లా? అంటే కనీసం సెన్స్ లేదు కదా. అరే కష్టం ఉంటుందిరా అయ్యా, మీకేం తెలుసురా కష్టాలంటే. మీలాగా తల్లిని చెల్లిని డేట్లలో ఉంటే అంటే మెన్సెస్లో ఉంటే అర్థం చేసుకోలేనటువంటి దరిద్రపు కొట్టు లైఫ్ కాదు నాది. నాది చాలా పద్ధతి లైఫ్. ఒక ఆడది నాలుగు రోజుల పాటు కష్టం పడుతుంటే ఆ కష్టంలో ఒక స్పోర్ట్స్ అమ్మాయి ఎంత కష్టపడుతుంది, ఒక సినిమా హీరోయిన్ డ్యాన్స్ చేయాలంటే ఎంత కష్టపడుతుంది, ఒక యాంకర్ ఎంత కష్టపడుతుంది అని అర్థం చేసుకోగలిగిన మగవాడిని నేను. మీలాగా లుచ్చనా కొడుకుని కాదు నేను, మీలాగా దరిద్రం ముండా కొడుకుని కాదు నేను. సో నాకు ఆ విలువ తెలుసు. అట్లాంటిది ఒక అమ్మాయి కష్టపడి వాళ్ళ గోల్డ్ మెడల్ సాధించింది లేదా సిల్వర్ మెడల్ సాధించింది అంటే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అనుకుంటా తప్ప నేను వ్యక్తిగతంగా ఆమె క్రెడిట్ను కొట్టేసేంత లుచ్చనా కొడుకుని కాదు. లేకపోతే డబ్బులు లేకపోతే కూరగాయల షాప్ పెట్టుకొని అడుక్కుంటా కానీ ఇట్లాంటి నీచమైన పనులు చేసి ఆమె క్రెడిట్ లాక్కునేంత దరిద్ర నా కొడుకుని కాదు. అట్లాంటి తమ్మునేల్స్ మీరు కావచ్చు, నేను కాదు.
Venu Swamy గారు మంచి మాటలు ఇస్త- మంచి మాట్లాడతారు. అండ్ ఆయన అందరి గురించి బాగా చెప్తారు. ఆయన చెప్పినవి కొన్ని జరుగుతాయి, జరిగినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన మాటలు అంటే ఈ- ఇప్పుడు ఇప్పుడు కొన్ని వర్డ్స్ వాడారు కదా, అవి ఓకేనా, ఎంతవరకు కరెక్ట్ అని?
నేను చెప్పినప్పుడు బట్టలు కూడా ఇప్పేసిన అంటే ఇంకా మరి ఇంకేం చేయాలి నాన్న?
<chuckles>
ఒక పద్ధతి ఉంటుంది.
ఆహా!
బట్టలు కూడా ఇప్పేసిన, ఏమున్నాయి అని గుంజుకుంటారు నా దగ్గర?
హ్మ్. హ్మ్.
నా నా బాడీ మీద ఏమైనా ఉండాలి కదా.
హ్మ్.
గుండెకాయ గుంజుకుంటా, కిడ్నీ గుంజుకుంటా, లివర్ గుంజుకుంటా అంటే దాన్ని కూడా ఇచ్చేయమంటావా?
హ్మ్.
ఇప్పుడు మనిషికి ఒక ఓపిక ఉంటుంది,
హ్మ్.
ఒక ఓపిక ఉంటుంది.
ఆ! ఒక లిమిట్.
ఇప్పుడు నా దగ్గర నా సెల్ ఫోన్లో, నా దగ్గర మ్యాటర్లో, నా ల్యాప్టాప్లో, నా హార్డ్ డిస్క్లో కొన్ని వందల మందికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
హ్మ్.
మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
హ్మ్.
నేను టార్గెట్ చేస్తే ఆ వ్యక్తికి సంబంధించి వాడు స్టేట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత పెద్ద తోపైనా పది నిమిషాల్లో ఇన్ఫర్మేషన్ తీసుకురాగలిగిన శక్తి నాకుంది, అంత నెట్వర్క్ నాకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి వాని ఆటోబయోగ్రఫీ మొత్తం తెచ్చి నా ముందర పెట్టుకుంటా అంటే వాడి పర్సనల్ వ్యవహారాలు కూడా తెచ్చుకోగలిగిన శక్తి నాకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
You name it, as a politician, as a T V channel owner, as a as a celebrity, you name it. నువ్వు ఎవ్వన్ ఎంత పెద్ద తోపుని చెప్పుకుంటావో చెప్పుకో, వన్ ఆటోబయోగ్రఫీ పది నిమిషాలు తెచ్చి నా ముందర పెట్టుకుంటా, వన్ టీబీ తెస్తా.
బా! Venu Swamy గారు పూజలు చేయడం వల్ల <laughs>
<laughs> I'll tell you, two years back నాకు బ్యాడ్ టైం అందరికీ వచ్చేటట్టు. అప్పుడు మనము అన్నీ నమ్ముతాం. అప్పుడు దేవుడు, దారాలు, పోగులు, రాళ్ళు, రప్పలు అన్నీ నమ్ముతాం. సో అలా నమ్మకంలో వన్ ఆఫ్ the నమ్మకం కొన్ని రెఫరెన్సెస్ చెప్పడం జరిగింది. నేను వెళ్ళాను, ఆయన పూజ చాలా బాగా చేశారు. I have no complaint, చాలా చాలా బాగా చేశారు, అంతా బాగుండింది. కానీ నాకేమీ జరగలేదు. This was two years back. If at all ఆయన పూజ చేసి నాకు ఇది వచ్చింది అని అంటే ఆ క్రెడిట్ నేను ఎవ్వరికీ షేర్ చేయదలుచుకోలేదు.
హ్మ్.
ఇది నా సొంతంగా నేను కష్టపడి నా కాళ్ళు చేతులు ముక్కలు చేసుకుని రక్తం అంతా చింది, చెమట చింది నేను తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది ఎవరైనా క్రెడిట్ తీసుకోవడానికి చూస్తే, ఆ సందర్భాన్ని వాడుకోవడానికి చూస్తే, దయచేసి నా కష్టానికి మర్యాద ఇవ్వండి, సంబంధం లేదు.
హ్మ్. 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 Okay.
That's my answer.
కానీ ఆహ్, నమ్ముతారా యాక్చువల్‌గా ఇవన్నీ పూజలు?
నమ్మాల్సి వస్తుందండి ఆ టైంలో. అంటే ఏంటి, మన టైం బాగాలేదు, మన టైం బాగాలేదు అన్నప్పుడు
కానీ అంటే మన్ మందు, చికెను ఇవన్నిటితో అంటారు.
అదే. అంటే అది నాకు ఆ కాన్సెప్ట్ అప్పుడు తెలీదు నాకు నిజంగా. ఆ తర్వాత నేను అయ్యయ్యో అలా కొంచెం అనిపించింది, కానీ ఆ టైంకి నాకు నిజంగా వెళ్ళే ముందు అదంతా తెలీదు. అది కాక మేబీ ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం. నిజంగానే నార్త్లో there is a temple where శివుడికి అది ఉన్నాయి.
అవును. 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 అవును.
ఇట్ Is not that అది లేదు అని కంప్లీట్గా రైట్ ఆఫ్ చేయడానికి లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఆ టైంలో నాకు చేసిన ప్రతి రాయి రప్పల్లో ఒక నమ్మకంలో ఇది కూడా ఒక నమ్మకం.
ఆ!
ఎక్కడో దిల్సుఖ్ నగర్ వెళ్ళి దృష్టి తీయించి పూజ ఏదో చెప్పారు. అన్నీ నా వల్ల నేను ఏమేం చేయాలో అన్నీ చేశాను, ఏది పనికి రాలేదు <laughs> నాకు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ బ్యాక్ టు జిమ్, మళ్ళీ ఐ కెప్ట్ డూయింగ్.
మళ్ళీ.
అది నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అలా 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 it happen.
సినిమా ఇండస్ట్రీ నుంచి ఎలా ఎలాంటి సపోర్ట్ వచ్చింది మ్యామ్ మీకు?
వాళ్ళదే కదండి సపోర్ట్ ఏముంది, ఇది వాళ్ళ వాళ్ళ విక్టరీనే ఇది.
హ్మ్. హ్మ్.
సి, ఇండియాలోనే ఫస్ట్ టైము ఒక యాక్ట్రెస్ వెళ్ళి ఇండియా ఫ్లాగ్ అక్కడ స్పోర్ట్స్లో ఇండియా ఫ్లాగ్ వేసుకుని నేను వచ్చాను అనేది it self అది ఫస్ట్ టైం ఇండియాలోనే ఒక సినిమా ఇండస్ట్రీకి ఫస్ట్ టైం, తెలుగు ఇండస్ట్రీకి ఇది గర్వకారణం for sure.
హ్మ్.
I'm sure it is theirs only.
అవును. అవును.
ఇంక ఇందులో ఏముంది, రెస్పాన్స్ ఏముంది.
చేసారా? కాల్స్ చేసారా? మాట్లాడారా?
కాల్స్ చేశారు, విషెస్ చేశారు కొంతమంది.
విష్ చేసారా? హ్మ్. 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 యాహ్! మీకు చాలా ప్రాబ్లమ్స్ సఫర్ చేసి ఆహ్, ఎదుర్కొని ఉండుంటారు. దాని నుంచి వెంటనే బయటికి రావడానికి మీరు ఏం చేస్తారు మ్యామ్ నార్మల్‌గా?
నేను ప్రాబ్లం గురించి ఆలోచించను, సొల్యూషన్ గురించి ఆలోచిస్తాను.
హ్మ్.
ప్రాబ్లం ఎప్పుడు నేను ఆలోచించను. ప్రాబ్లం ఏంటంటే మనం తీసుకునే రాంగ్ డెసిషన్స్ తోటి వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో మనం చేసే పెంటే అది.
హ్మ్. హ్మ్.
సో మళ్ళీ కూర్చుని దాని గురించి మళ్ళీ గెలకడం ఎందుకు, అదేదో <laughs> సొల్యూషన్ ఆలోచించుకుని వెళ్ళిపోవడం better.
హ్మ్.
So that is what I do.
Light తీసుకుంటారా సిట్యుయేషన్స్‌ని?
లైట్ తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు దాని గురించి ఆలోచించి ఏమన్నా జరుగుద్దా? ఇప్పుడు ప్రాబ్లము కూర్చుని దాని గురించి ఆలోచిస్తే ఏమైనా చేయగలమా?
హ్మ్.
ఏమీ చేయలేము.
హ్మ్.
సొల్యూషన్ ఆలోచిస్తేనే ఏమైనా చేయగలం. So I feel there no point, ఇంక అక్కడ కూర్చుంటే ఇంక అక్కడే ఉండిపోతాం.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ ఏంటి ఏంటి ఏం చేయాలి, how do I get out of this is my strategy about life is that.
yeah! Okay. Cinema రంగంలో క్యారెక్టర్‌కి మీరు ఆహ్, ఇంపార్టెన్స్ ఇస్తారా? డబ్బుకిస్తారా?
క్యారెక్టర్.
మనీ గురించి ఆలోచించరా?
మనీ గురించి ఆలోచించను కదా. మనీ ఒక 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 మీటర్ is definitely there.
మ్యాటర్.
డబ్బుల కోసం ఫ్రీగా ఎవరు చేయరు. కాకపోతే మేబీ ఇంక మరీ నచ్చి ఏదైనా కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ డబ్బులు విధంగా I will do.
హ్మ్.
I mean if I really like the character I will compromise. కాకపోతే డిపెండింగ్ ఆన్ అప్పుడు ఒక్కొక్కసారి మూడు నేను చేయను, ఇంత తక్కువ నేను ఎందుకు చేయాలి అన్న రోజులు కూడా ఉన్నాయి. సో కొంచెం మెంటల్ ఉంది, చిన్న తిక్కు ఉంది నాకు.
హ్మ్. అంటే డబ్బుల వల్ల కూడా క్యారెక్టర్స్ పోతుంటాయి కదా!
డబ్బుల వల్ల పోతాయి. ఇలా నాకు నాకున్న తిక్కలాగా ఎప్పుడైనా ఒక్కోసారి ఏ పని నేను చేయను అన్న రోజులు ఉన్నాయి. సో అవుతాయి అలా.
ఎందుకలా? ఆ! అంటే ఏముంటది?
ఏమో ఒక్కొక్కసారి ఏమో తెలియదు, ఒక్కొక్కసారి అలా నేను I have I have
ఏం రన్ అవుతది మైండ్‌లో? హ్మ్. ఏ అంటే కావాలి రెస్ట్ తీసుకోవాలి అనే మూడ్‌లో ఉంటారా?
ఏ లేదు, అది నాకు నచ్చుండదు.
ఆ! హ్మ్.
ఎక్కడో వాళ్ళు నరేట్ చేసిన విధానమో లేకపోతే వాళ్ళు ప్లేస్ చేయలేకపోవడమో, మేబీ నా జడ్జ్మెంట్ నా క్యారెక్టర్ వరకు, సినిమా గురించి నేను మాట్లాడను, నా క్యారెక్టర్ వరకు నేను నేను రిలేట్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను రిలేట్ అయితే నేను చేస్తాను. ఎక్కడైనా రిలేట్ అవ్వలేదని అంటే అన్నీ బాగున్నా నేను చేయనని చెప్తా.
హ్మ్. హ్మ్.